చిత్ర పరిశ్రమలోకి ఎంతోమంది కథానాయకులు వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ వారిలో కొందరు మాత్రమే ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోతారు. తమ నటనతో, అందంతో ఆడియన్స్ మదిని దోచుకుంటారు. రోజులు గడుస్తున్నా కానీ వారి అందం పెరుగుతూ ఉంటుందే తప్ప తరగదు. అలా వన్నె తగ్గని అందంతో కుర్రాళ్ళ కలల రాణిగా నిలిచింది ఓ ఎవర్ గ్రీన్ హీరోయిన్. ఆ అందం పేరే రమ్యకృష్ణ. హీరోయిన్ మొదలుకొని విలన్గా, తల్లిగా చేసి ఆడియన్స్ను ఫిదా చేసిన అరుదైన నటి రమ్యకృష్ణ. ఇప్పటికీ చెక్కు చెదరని అందంతో అభిమానులను అలరిస్తూ సెప్టెంబర్ పదిహేనున యాభై నాలుగవ పడిలోకి అడుగుపెట్టబోతోంది ఈ బ్యూటీ. రమ్యకృష్ణ బర్త్డే సందర్భంగా ఈ స్పెషల్ స్టోరీ మీకోసం. చిత్ర పరిశ్రమ అంటే చాలామందికి హీరోలే గుర్తుకొస్తారు. కానీ ఆ హీరోల ఇమేజ్ను దాటేసి ఓ హీరోయిన్ ఇండస్ట్రీని కొన్ని సంవత్సరాల పాటు తన అందం, నటనతో ఏలేసింది. ఆమె ఎవరో కాదు, ఎవర్ గ్రీన్ బ్యూటీ రమ్యకృష్ణ. పంతొమ్మిది వందల డెబ్భై సెప్టెంబర్ పదిహేనున తమిళనాడులో జన్మించింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన భలే మిత్రులు సినిమాతో వెండితెర అరంగేట్రం చేసింది. అయితే కెరియర్ ఆరంభంలో మంచి పాత్రలు చేసినప్పటికీ ఆమెకు సరైన అవకాశాలు రాలేదనే చెప్పాలి. ఈ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన అల్లుడు గారు చిత్రంతో రమ్యకృష్ణ కెరియర్ టర్న్ అయింది. ఇక అప్పటి నుంచి ఆమె వెనుదిరిగి చూసుకోలేదనే చెప్పాలి. అప్పటి నుంచి రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఎన్నో మూవీస్ చేసింది. దాదాపు అవన్నీ సూపర్ హిట్లుగానే నిలిచాయి. దాంతో ఈ బ్యూటీ ఉంటే సినిమా హిట్టు అన్న సెంటిమెంట్స్ మేకర్స్లో కలిగింది. ఇక పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల సంవత్సరం వరకు ఒక దశాబ్దం మొత్తం సౌత్ ఇండస్ట్రీని తన అందం, నటనతో ఊపేసింది. అందరి స్టార్ హీరోల సరసన నటించింది. అయితే మిగతా హీరోయిన్లు వెళ్తున్న మూస పద్ధతిలో వెళ్లకుండా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడానికి కారణం ఆమె చూపిన ధైర్యమే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన అమ్మోరు సినిమాలో అమ్మోరుగా నటించి అందరికీ షాక్ ఇచ్చింది. వరుస హిట్ సినిమాలతో కెరియర్ దూసుకెళ్తున్న టైంలో ఇలాంటి పాత్ర ఎంచుకోవడం అంటే కెరియర్ను రిస్క్లో పెట్టడం లాంటిదే. ఇతర హీరోయిన్స్ చేయలేని ఈ రిస్క్ను చేసి తన ప్రత్యేకతను ఘనంగా చాటుకుంది. ఇక అమ్మోరు తర్వాత ఆమె అన్నీ అలాంటి పాత్రలే చేస్తోందని అందరూ అనుకున్నారు. కానీ తన విలక్షణతను చాటుకుంటూ సిల్వర్ స్క్రీన్పై గ్లామర్ క్వీన్గా వెలుగొందింది. రమ్యకృష్ణ నుంచి ఈ మేక్ ఓవర్ ఎవ్వరూ ఊహించలేదు. తన గ్లామర్తో కుర్రాళ్ళ కలల రాణిగా వెండి తెరను ఓ ఊపు ఊపేసింది.
రమ్యకృష్ణ అనగానే చాలామందికి గుర్తుకొచ్చే పాత్ర నీలాంబరి. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన నరసింహ మూవీలో ఆమె యాక్టింగ్కు ఫిదా కాని ప్రేక్షకుడు ఉండడంటే అతిశయోక్తి కాదు. ఆమె యాక్టింగ్కు ఇండస్ట్రీ మొత్తం షేక్ అయ్యింది. ఒక విధంగా చెప్పాలంటే ఆ సినిమాలో రజనీకాంత్కు ధీటుగా నటించింది. తనదైన లేడీ విలనిజంతో ఇండస్ట్రీలో కొత్త ఒరవడిని సృష్టించింది. నీలాంబరి పాత్ర రమ్యకృష్ణను నటిగా మరో మెట్టు ఎక్కించిందని చెప్పాలి. ఆమె కెరియర్లో నీలాంబరి రోల్ ఓ మైల్ స్టోన్గా నిలిచిపోయింది. నీలాంబరి పాత్ర తర్వాత ఆమెకు మళ్ళీ అంతటి పేరు తెచ్చిన పాత్ర ఏదైనా ఉందా అంటే అది శివగామి పాత్రే. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన బాహుబలిలో రాజమాత శివగామిదేవి పాత్రలో రమ్యకృష్ణను తప్ప మరో నటిని మనం ఊహించుకోలేము. అంతలా ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి నటించింది. నా మాటే శాసనం అన్న డైలాగ్కు ఇండస్ట్రీ మొత్తం షేక్ అయింది. ప్రస్తుతం తల్లి పాత్రలు చేస్తూ బిజీగా మారింది. హీరోల డామినేషన్ ఉన్న కాలంలో హీరోలనే డామినేట్ చేసిన హీరోయిన్గా శివగామి నిలిచింది. అమ్మోరు నుంచి శివగామిగా, మధ్యలో గ్లామర్ క్వీన్గా నటించి ప్రేక్షకుల హృదయాల్లో తనదైన ముద్ర వేసుకున్న రమ్యకృష్ణ ఇలాంటి మరెన్నో పాత్రలు చేయాలని ఆశిస్తూ ఆమెకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతోంది iDream.